వింజమూరు బంగ్లా సెంటర్ అర్ధరాత్రి ఉలిక్కిపడింది. బంగ్లా సెంటర్ ప్రాంతంలో అర్ధరాత్రి కలకలం చోటు చేసుకుంది. కొందరు వ్యక్తులు ఒక ఇంటిలోకి చొరబడి దాదాగిరికి పాల్పడి గందరగోళం సృష్టించడంతో ఈ ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. బాధితురాలు హబీబా వివరాల మేరకు ఆమె కుటుంబ సభ్యులు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తనకు తెలియకుండా తాను నివాసం ఉంటున్న ఇంటిని తన భర్తే వేరే వాళ్లకు అమ్మేశాడని, వారు ఇంటిని స్వాధీనం చేసుకునేందుకు అర్ధరాత్రి ఇంట్లోకి ప్రవేశించి గందరగోళం సృష్టించారని బాధితురాలు హబీబా ఆవేదన వ్యక్తం చేసింది. ఆ సమయంలో పోలీసు శాఖకు సమాచారం అందించగా వారు వచ్చి తమని ఆదుకున్నారని తెలిపింది.
क्या हो, किसे कौन आने क्या हो कौन जे तुम्हें सब्जी ने? हाँ हंदो हंदो हाँ सब्जी ना को कौन कौन के आए सो सब्जी ना सब भी प्लानिंग सब भी कर लेके ओ बोले लो हाँ, वैसा वैसा कैसा करते सब भी मालूम होता भाई। अब हमें ना बाद में मालूम होता ना सब जन कौन कौन है सो सब भी मालूम होना ना। हेलो, तरीके से बात करो, तरीके से बात करो, तरीके से बात करो।
गाला पड़ती अम्मा को मरत का लौड़ा। ए तू क्या वीडियो निकालता कर तू गई लौड़ा गान के ले बोलते था हमें बोले एक गाली भरे हमें, एक गाली भरे क्या हो कौन कहता हमारी जगह है, हमारी जगह है, हाँ हमारे मोली।
वैसा क्या हुआ, क्या हुआ? तुम्हें कौन आपको कौन है? क्या घर में क्या सामान सब तुम्हें असल का तुम्हें किसका करते तुम्हें कौन तुम्हें बोले किसका नहीं बोले क्या करते झाड़ा करते सब भी करते लो। हाँ, वैसा वैसा लो आते आते सब भी।
दिन को नहीं, रात को नहीं माँ जाओ तुम स्टेशन में जाओ, बोल लो, आते पुलिस आते क्या हो गया।
आधी रात को क्या हमें।
చేసావు, మాది ఇల్లు, ఇంకొకడు పెట్టుకుని పులుకున్నావు అని చెప్పారు.
పెట్టుకొని కులుక్కొని కులుకో అంటే కులుక్కోకుండా ఎట్లా
చెప్పారా చెప్పారా కదా మీరు?
విడాకులు తీసుకోవాలా? విడాకులు విడాకులు తీసుకోండి,
చెప్పారా లేదా?
कौन बात
ఇబ్బంది లేదు. విడాకులు తీసుకోకుండా రాలేరు.
ఫోన్ లాక్కొని ఫోన్ ఇవ్వమంటే ఇవ్వలేదు.
విడాకులు కావాల్సిన ఇబ్బంది
ఆ ఆడవాళ్ళైతే నన్ను కొట్టడానికి వచ్చి తోస్తున్నారు.
ఫోన్ ఇవ్వకుండా ఇప్పుడు నా చేతికి ఇచ్చిండ్రు. మీ అమ్మాయి పారేసుకుందని చెప్పి నేను తెచ్చేసుకుండ్రు. మీరు లాయరే కదా, న్యాయం ఉండొద్దా?
నాయన నువ్వు రికార్డ్ చేసుకుంటే నువ్వు రికార్డ్ చేసుకుంటే ఇబ్బంది ఏం లేదు.
బాగా వచ్చి మాట్లాడుతున్నారు.
అది ఆయనే
నేనే చెప్తున్నా, అది ఇప్పుడు ఎట్లా అయింది కదా. ఉదయం స్టేషన్కి వస్తే మధ్యస్థం అక్కడ కూర్చుని మన పిఎస్లోనే ఏదైతే మన వింజమూరు పిఎస్ ఉందో, లేదు కలిగిరి సిఏ గారు ఉన్నారు, సిఏ గారు ఉన్నారు, లేదు డిఎస్పీ కావలి డిఎస్పీ గారు ఉన్నారు, ఆడ కూర్చుని మా సెటిల్ చేసుకుంటాం. వాళ్ళ కాగితాలు ఏముండే, మా కాడ కాగితాలు ఏముండే, సింపులే కదా. ఇక్కడ వాళ్ళకి మేము ఏం చేసామంటే మా పొజిషన్
అవును, ఆ కాగితాలు చూసుకోవాలా, వస్తువులు అర్ధరాత్రి బయట వేయడం.
సార్ మొత్తం సార్ ఆఫీసర్స్కి మొత్తం చూపించాను సార్. నేను మీ పై ఆఫీసర్లు మొత్తం చూపించాను, నిజం అది.
ఇప్పుడు నువ్వు చూపించావు, నేను కాదని నేను చెప్పేదేనండి, చూపించావు.
కొన్న వాళ్ళు ఇలాగ వస్తారా సార్?
సిఐ గారు కానీ డిఎస్పీ గారు ఎస్ఐ గారు కానీ ఈ టైంలో వచ్చి హ్యాండ్ ఓవర్ చేసుకోమని చెప్పారు.
అబ్బా అటు
చెప్పనప్పుడు మీరు వాళ్ళ మాట కూడా తీసుకోకుండా ఎలా వస్తారు?
నేను మాట్లాడతాను, పక్కనే ఉండి.
అది
బాత్రూమ్ వేసి కొట్టబోతే భయపడి పరిగెత్తిందని సార్ వాళ్ళు ముగ్గురు ముగ్గురు బాత్రూమ్ వేసి ఒకదాన్ని కొట్టడానికి ఎట్టొచ్చిందని కదా.
కొడుకు వీళ్ళు కొడుకు వీళ్ళ తమ్ముడు వీళ్ళు అమ్మాయి ఒకటే ఉంటుంది.
వాళ్ళు ఏడున్నారు? వాళ్ళు ఒక మనిషి ఉంది కావాలని మా స్థలంలోకి మేము పోతున్నాం. వాళ్ళు దౌర్జన్యంగా ఉన్నారు, వాళ్ళు ఖాళీ చేయకుండా.
ఎవరున్నారు దౌర్జన్యంగా? మాట్లాడటం కాదు, ఎవరు ఇక్కడ ఉంటున్నారు 15 సంవత్సరాల నుంచి చెప్పండి.
అవునా, దాన్ని ఏదైనా మాట్లాడుకోవాలి కానీ అర్ధరాత్రులు వచ్చి ఈ టైంలో వస్తారు, అది పెద్ద మనిషి కదా. మా స్థలంలో మేము వచ్చేటప్పుడు ఉండు ఎవరు వద్దన్నారా? అది ఈ టైంలో వచ్చేది ఇది నాకు అర్థం కాదు.
వాళ్ళు ఖాళీ చేయకపోతే ఏం చేస్తారు?
ఖాళీ చేయకపోతే దౌర్జన్యం చేసి ఖాళీ చేపిస్తారు అన్నమాట.
మాట్లాడుతున్నా, మాట్లాడతారు కదమ్మా.
వాళ్ళు చెప్పేది కాదు.